హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ధర్మరాజుకు సూత మహాముని చెప్పిన వినాయక వ్రత కథను గురించి తెలుసుకుందాము. వినాయక కథ చదివేవారు, పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు తీసుకోవాలి. కథ పూర్తి అయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి. పూర్వం ధర్మరాజు దాయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకొని భార్యా సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు. అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణాల రహస్యాలను బోధిస్తున్న సూత మహామునిని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం, వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు వేడుకున్నాడు. అంతటా ఆ సూత మహర్షి సకల శుభాలను ఒసగే వినాయక చవితి వ్రతం గురించి వివరించాడు. విఘ్నేశ్వరోత్పత్తి, చంద్రదర్శన దోష కారణం వల్ల శాప మోక్షం గురించి ఆ మహాముని ఇలా చెప్పాడు. గజాసురుడు అనే రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుడిని మెప్పించి తనను ఎవరూ వధించజాలరని శక్తిని ప్రసాదించమని శివుణ్ణి కోరాడు. ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలి అని కోరుకున్నాడు. అందుకు శివుడు అతని కుక్షియందే బందీ అయినాడు. దీంతో అసురుడు అజేయుడైనాడు. తన భర్తకు కలిగిన ఈ స్థితికి పార్వతీదేవి చాలా దుఃఖితురాలైనది. దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించడానికి ఉపాయం చెప్పమని కోరింది. అప్పుడు విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుని గంగిరెద్దుగా వెంట తీసుకుని వెళ్ళినాడు. గంగిరెద్దును ఆడించి గజాసురుడిని మెప్పించాడు. ఆ ఆనందంలో ఏం కావాలో కోరుకో అని గజాసురుడు అనగా, అదే సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీ మహావిష్ణువు నీ ఉదరమునందున్న శివుణ్ణి తన వశము చేయమని అడిగాడు. తనకు అంతకాలం దాపరించినదని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షియందున్న శివుణ్ణి ఉద్దేశించి, ప్రభు, శ్రీహరి ప్రభావముతో నా జీవితం ముగియుచున్నది. ప్రాణం విడిచిన తరువాత నా శిరస్సు త్రైలోక పూజితమగినట్లు, నా చర్మము నిరంతరము నీవు ధరించునట్లు అనుగ్రహించవలసినదిగా ప్రార్థించాడు. తన శరీరము నందీశ్వరుని వశం చేశాడు. నందీశ్వరుడు గజాసురుని ఉదరము చీల్చి శివునికి విముక్తిని కలిగించాడు. శివుడు గజాసురుడి శిరస్సును చర్మము తీసుకుని స్వస్థాన్ముఖుడైనాడు. తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరములో ఉన్న పరమేశ్వరుని శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తుంది. శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది. స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది. పరధ్యానంలో ఆ పిండితోనే ఒక ప్రతిమను తయారు చేసింది. చూడముచ్చటైన ఆ బాలుడి ప్రతిమకు తన తండ్రి ఉపదేశించిన మంత్రముతో ప్రాణప్రతిష్ఠ చేసింది. దివ్యసుందరమైన ఆ బాలుని కాపలా ఉంచి తాను స్నానానికి వెళ్ళింది. అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు. ఆగ్రహవేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన త్రిశూలంతో ఖండించాడు. ఆ శబ్దానికి బయటకు వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో శివుడు గజాసురుని శిరస్సును తెప్పించి ఆ బాలుడికి అతికించి ప్రాణం పోశాడు. గజానుడు అనే నామకరణం చేశాడు. సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించాలని దేవతలు, మునులు, మానవులు పరమశివుణ్ణి కోరతారు. ఈ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమశివుడు ముల్లోకాలలోని పవిత్ర నదులన్నింటిలోనూ స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారో వారికి ఆధిపత్యము కలుగుతుంది అని చెప్పాడు శివుడు. దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రివ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేదు. దీంతో నారాయణ మంత్రము జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణలు చేశాడు. ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థములోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు. ఈ విధంగా 3 కోట్ల నదుల్లోనూ వినాయకుడే ముందుగా స్నానమాచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమాన్వితుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరతాడు. ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అయినాడు. గణేశుడు శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపద శుద్ధ చవితి నాడు ఆధిపత్యాన్ని కట్టబెట్టాడు పరమశివుడు. సూత మహర్షి ముని వినాయక వ్రతం ఆచరించి అన్ని విఘ్నాలు తొలగి నీ రాజ్యము నీకు చెంది అన్ని శుభాలు జరుగుతాయి అని చెప్పాడు సూత మహాముని. అలాగే ఆ వ్రతం ఆచరించి రాజ్యాన్ని పొందాడు ధర్మరాజు. అందుకే ఏ విఘ్నాలు కలగకుండా అన్ని శుభాలు కలగమని వినాయక చవితి పండుగను మనం చేసుకుంటాము.